సంక్షేమం పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. అరే సైకోగాడు చెడ్డీలు వేసుకుని తిరిగిన రోజులే అన్నగారు సంక్షేమం పరిచయం చేశారు.
ఇటీవల నేను ఒక వీడియో కాన్ఫరెన్స్ లో చూసా, ఒక ఆయన చెప్తున్నాడు, ఒళ్ళు జుగురు వచ్చింది నాకు, నిజంగా బాధేసింది. సైకోగాడు అని చెప్పి మా లీడర్ని ఒకడు ప్రశ్నించాడు. ఆ లోఫర్ గారిని అడుగుతున్నా నేను, సైకోగాడు అని చెప్పినటువంటి లోఫర్ గారిని నేను అడుగుతున్నా, మా లీడర్ అడుగు పెడితే జనం ఏ రకంగా వస్తుందో ఒకసారి చూడు. ఈ రోజు పల్నాడులో, నిన్న ఒంగోలు జిల్లాలో, మన అనంతపురం జిల్లాలో, ఆ ముందు రోజు కర్నూలు జిల్లాలో, ఎక్కడికి పోతే అక్కడ, ఎక్కడ ఆయన అడుగు పెడితే ఆ జనం ప్రభంజనంలా వస్తున్నారంటే కారణం ఏంది? అటువంటి వ్యక్తిని పెట్టుకొని నువ్వు సైకోగాడని పిలుస్తావా? ఏం ధైర్యంతో నువ్వు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడంలా. అధికారం వచ్చిందని చెప్పి మదం ఎక్కి నువ్వు మాట్లాడుతున్నావా? అంటే నువ్వు అరెస్ట్ చేస్తావంటే, లేకుండా ఉంటే నువ్వు ఏమైనా ఇబ్బంది పెడతావంటే భయపడే వాళ్ళు ఉన్నారని చెప్పి భయపడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావా? Even if it cost our lives, even if it cost our life, we are ready to fight against your arrogance.